రేపటి నుండి ప్రారంభం కాబోతున్న మా వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు తీసుకున్నటువంటి జాగృతి జనం బాట రేపటి నుండి మొదలై, అంటే అక్టోబర్ 25 తేదీ నుండి మొదలై ఫిబ్రవరి 13వ తారీఖు వరకు కొనసాగు ఈ 4 నెలల Telangana Jagruthi జనంబాట ఏదైతే ఉందో, ఇందులో భాగంగా ప్రతి జిల్లాకి కూడా 2 రోజులు అక్కడే ఉండి మేధావులతోటి, ప్రొఫెషనల్గా ఉండే వాళ్ళతోటి, అదేవిధంగా మన ఉద్యమంలో పాలు పంచుకున్న వారి ఆదేశాలు కూడా తీసుకుని జనంలో ఉండేటువంటి బాధలు, ఏ విధమైనటువంటి రాజకీయం వాళ్ళు కోరుకుంటున్నారు, ఎలాంటి లీడర్షిప్ క్వాలిటీస్, ఎలాంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు అనే దిశగా వారితోటి మాట్లాడుతూ సాగే ఈ 4 నెలల జాగృతి జనంబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, ముఖ్యంగా మా Telangana జాగృతి మహిళలు, ప్రతి జిల్లాలో గ్రామంలో ఉండేటువంటి మా Telangana జాగృతి మహిళలు, అదేవిధంగా మన తెలంగాణ ఆడబిడ్డలు కూడా ముందుకొచ్చి అక్కకు సపోర్ట్ చేస్తూ మనకు ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క. ఎందుకంటే యావత్ భారతదేశంలో కూడా ఇంకా ఏ ఏ దేశాలలో చూసినా కూడా మన మహిళలు లీడ్ చేస్తున్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ చాలా చాలా తక్కువ. అదేవిధంగా మన తెలంగాణకు సంబంధించి ఇది మన అదృష్టం. మన దక్షిణ భారతంలో ఉండేటువంటి మన తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో మహిళలకు పెట్టింది పేరుగా, మహిళలు లీడ్ చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఉండేటువంటి ముందంజగా ఉండేటువంటి కవితక్క తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జాగృతి జనం బాటలో మనందరం కూడా మమేకమయ్యి, మనందరం కూడా మేధావులతోటి మన అక్క తీసుకునేటువంటి అభిప్రాయాలు వీటన్నిటిలో కూడా మనం వెనుకంజలో ఉండి మనము అక్కతో పాటు ఉంటూ మనం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై జాగృతి,
జై తెలంగాణ, జై జాగృతి.